రేపు కనుమ రోజు తులసి చెట్టుపై ఇది చల్లితే మీకు కోటి రూపాయలు దొరుకుతాయి. కనుమ రోజు తులసి చెట్టుపై వీటిని చల్లడం వల్ల మీకు ధనానికి లోటు ఉండదు. తులసి చెట్టుపై వీటిని చల్లడం వల్ల మీ ఇల్లు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. మన అందరి ఇళ్లలో తులసి మొక్క ఉంటుంది. తులసి మొక్కను హిందువులు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. దైవ స్వరూపంగా భావించి పూజిస్తారు. మతపరమైన దృక్కోణం నుండి హిందూ మతంలో తులసిని చాలా ముఖ్యమైన స్థానం ఇవ్వబడింది. తులసిని విష్ణువుకు ప్రీతికరమైనదిగా చెబుతూ ఉంటారు. హిందువులు నిర్వహించే అనేక పవిత్రమైన పనులలో తులసి పూజకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. తులసి ఆకులు లేకుండా విష్ణు పూజ అసంపూర్ణంగా ఉంటుందని పెద్దలు నమ్ముతూ ఉంటారు. తులసి పూజకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. తులసి ఆకులను లేకుండా విష్ణు పూజ అసంపూర్ణంగా ఉంటుందని నమ్ముతూ ఉంటారు. శ్రీహరి ఆనందించడని ధర్మశాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఇంట్లో తులసి మొక్కను నాటడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యము పెరుగుతాయని చెప్తూ ఉంటారు. తులసి మొక్కలో విష్ణువు, లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటారని నమ్ముతూ ఉంటారు. శాస్త్రాల ప్రకారం స్నానం చేయకుండా తులసి మొక్కను తాకకూడదు. అలాగే ఆకులను కొయ్యరాదు. తులసి ఆకులను ఉదయం లేదా పగలు మాత్రమే తెంపుకోవాలి. సూర్యాస్తమయం అయిన తర్వాత పొరపాటున కూడా తులసి ఆకులను మొక్క నుంచి కట్ చేయవద్దు. తులసిని సజీవంగా ఉంచిన చోట విష్ణువు మరియు లక్ష్మీదేవి అనుగ్రహిస్తారని విశ్వాసము. అటువంటి ఇంటిలో ఎల్లప్పుడూ ఆనందము మరియు శ్రేయస్సు ఉంటుంది. ఏకాదశి మరియు ఆదివారం మినహా మిగతా రోజుల్లో తులసి చెట్టుకు నీరు పోయండి. తులసి మొక్కకు నిత్యం పూజ చేయండి. సాయంత్రం తులసి ముందు, తులసి కోట ముందు దీపం పెట్టడం ద్వారా మీ కుటుంబాలకి మేలు జరుగుతుంది. ఆదివారాలు, ఏకాదశి లేదా పవిత్రమైన రోజులలో తులసి మొక్కను నాటుతూ తులసి చెట్టు ఉంచిన ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచుకోండి. పురాణాల్లోనూ దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. తులసి స్వయంగా మహాలక్ష్మీదేవి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. శ్రీకృష్ణ పరమాత్మ తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగకుండా రుక్మిణీదేవి సమర్పించిన ఒక్క తులసి దళానికే బద్ధుడైనాడు. తులసిని ఎన్నో విధాలుగా స్తుతించారు. మన సనాతన ధర్మంలో తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పారు. మరి తులసి మన ఇంట్లో ఉన్నప్పుడు ఆ తులసి వద్ద నిత్యం దీపం పెట్టడం వల్ల మన కనీస ధర్మం. అలాగే తులసి ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. మన ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి పత్రాలు అమృతంతో సమానమని ఎంతో విశిష్టత ఉన్న తులసి చెట్టుపై కనుక కనుమ రోజు ఏం చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే sankranthi తర్వాత వచ్చే పండుగ కనుమ. కనుమ పండుగను పట్టణాల కంటే పల్లెటూర్లలో బాగా జరుపుకుంటారు. ఈ కనుమ రోజున మీకు ఉన్న కష్టాలను దూరం చేసుకోవటానికి, మీకు ఉన్న ధన సమస్యలను దూరం చేసుకోవటానికి తులసి చెట్టుపై ఈ నీటిని చల్లండి. ఈ నీటిని చల్లడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నం చెంది మీకు కోట్లను ప్రసాదిస్తుంది. ఇప్పుడు ఉన్న కాలంలో డబ్బు చాలా సమస్యలను తీరుస్తుంది. డబ్బు వెనక పరిగెత్తుకుంటూ కుటుంబ సభ్యులకు దూరం అవుతున్నారు. ఒకప్పుడు డబ్బు లేకపోయినా బంధుత్వం అనేది, బంధం అనేది ఉండేది. కానీ ఇప్పుడు సొంత వాళ్ళు కూడా డబ్బు లేకపోతే చులకనగా చూస్తూ ఉన్నారు. ఈ సమాజంలో డబ్బుకు ఉన్న విలువ మనిషికి ఉండడం లేదు. మీరు కూడా సమాజంలో ఉన్నత స్థితికి ఎదిగి అందరికన్నా గొప్ప స్థాయిలో ఉండాలి అని కోరుకుంటే కనుమ రోజున మర్చిపోకుండా తులసి చెట్టు పరిహారాన్ని తప్పకుండా చేయండి. కనుమ రోజున మ్యాక్సిమం అందరూ కూడా నాన్ వెజ్ను తింటూ ఉంటారు. అయితే ఈ పరిహారం మీరు ఏమీ తినకుండా ఉండి చేయాలి. ఈ పరిహారానికి కావలసినవి పచ్చిపాలు, పసుపు, అత్తరు లేదా గులాబీ సెంటు, ఈ మూడు, అలాగే యాలకులు కావాలి. ముందుగా కనుమ రోజు పూజ చేసిన తర్వాత ఒక గిన్నెను లేదా గ్లాసును తీసుకోండి. అందులో పచ్చి పాలను పోయండి. ప్యాకెట్ పాలు అయినా పర్వాలేదు, కొంచెం పచ్చి పాలను పోయండి. పచ్చి పాలు మాత్రమే ఈ పరిహారానికి వాడాలి. పాలు లక్ష్మీదేవి స్వరూపం. పాలతో దేవీ దేవతలకు అభిషేకం చేస్తారు. ఇంకా లక్ష్మీదేవికి పాలను నైవేద్యంగా కూడా పెడతారు. ఈ పరిహారంలో పాలు చాలా ముఖ్యమైనవి. కొన్ని పాలను గ్లాసులో పోసి అందులో చిటికెడు అంటే పసుపును వేయండి.
చిటికెడు వేస్తే సరిపోతుంది. పసుపు మన అందరి ఇళ్లలో కూడా ఉంటుంది. పసుపును పూజలలో ఉపయోగిస్తూ ఉంటాము. పసుపులో లక్ష్మీదేవి నివసిస్తుందని, పసుపును పవిత్రంగా చూడాలని మన పెద్దలు చెప్పారు. పసుపును పాలల్లో వేసి మంచి సువాసన వచ్చే అత్తరును లేదా సువాసన వచ్చే గులాబీ పువ్వు రేకులను ఆ పసుపు పాలల్లో వేయండి. ఇప్పుడు మూడు మంచి యాలకులను తీసుకోండి. అందులో ఉండే గింజలను వేరుగా తీసి ఉంచండి. యాలక్కాయ తొక్కలను ఆ పాలలో వేయండి. ఆ తరువాత యాలక్కాయ గింజలను దంచిన పొడిని కూడా ఆ పాలల్లో వేయండి. ఇప్పుడు ఆ పాల గ్లాసును పట్టుకుని తులసి చెట్టు చుట్టూ కూడా మూడు ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు మీరు చేసేటప్పుడు ఈ మంత్రం జపించండి. ఓం నమో నారాయణాయ అని జపించండి. ప్రదక్షిణలు పూర్తయిపోయిన తర్వాత తులసి చెట్టుకు ఒక నమస్కారం చేసుకుని మీకు ఉన్న ఆర్థిక కష్టాలు, ఆర్థిక ఇబ్బందుల గురించి చెప్పుకోండి. ఆ తర్వాత ఒక పువ్వు సహాయంతో ఆ పాలను తులసి చెట్టుపై చల్లండి. మూడు సార్లు చల్లాలి. ఈ విధంగా చల్లిన తర్వాత ఇంకా పాలు మిగిలితే ఆ పాలను తులసి చెట్టు మొదట్లో పోసేయండి. ఈ పరిహారం చేయటం వల్ల మీకు అన్ని శుభాలే కలుగుతాయి. మీ ఇంటిలో ధనానికి లోటు ఉండదు. ధన ఆకర్షణ పెరుగుతుంది. కనుమ రోజు తులసి చెట్టుపై ఈ నీటిని చల్లితే మీకు మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ఈ పరిహారం ఎవరైనా సరే చేసుకోవచ్చు. విద్యార్థులు ఈ పరిహారం చేస్తే విద్యలో మంచి పురోగతిని సాధిస్తారు. నిరుద్యోగులు ఈ పరిహారం చేస్తే ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగాలు చేసేవారు ఎవరైనా సంపాదన పెరగాలని కోరుకుంటారో, వ్యాపారస్తులు వ్యాపారం అభివృద్ధి కోసం కోరుకుంటూ ఉన్నారో వారు చక్కగా కనుమ రోజు ఈ పరిహారం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. దంపతులు ఇద్దరూ కలిసి ఈ పరిహారం చేయటం వల్ల మీ బంధం బలపడుతుంది. కనుమ రోజు తులసి చెట్టుపై ఈ నీటిని చల్లితే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై సంపూర్ణంగా ఉంటుంది. మీకు అష్ట ఐశ్వర్యాలను, భోగ భాగ్యాలను ప్రసాదిస్తుంది. కనుమ రోజు ఈ పరిహారం చేస్తే వారికి పూర్తి ఫలితం దక్కుతుంది. ధనపరంగా మంచి అభివృద్ధిని చూస్తారు. తులసి చెట్టుపై నీటిని చల్లి తులసి కోట వద్ద దీపం వెలిగించాలంటే తప్పనిసరిగా వెలిగించాలి. అరటి పండ్లను లేదా ఇంకేదైనా పండ్లను నైవేద్యంగా తులసమ్మకు పెట్టి ధూపం చూపించి హారతి ఇవ్వండి. ఈ పరిహారం ఇంటిలో పూజ చేశాక చేయవచ్చు, లేదా ముందే తులసి చెట్టు దగ్గర ఈ పరిహారం చేసి ఇంటిలో దీపం పెట్టండి. ఈ పరిహారం చేస్తే మీ జీవితం హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి చెందుతుంది. మీకు సకల శుభాలు కలుగుతాయి. మీరు ఆశించిన ఫలితాన్ని పొందుకుంటారు. మరి ప్రతి ఒక్కరు కూడా కనుమ రోజు ఈ పరిహారాన్ని చేసే శుభ ఫలితాలను పొందండి. డబ్బుకు లోటు లేకుండా ఆనందంగా జీవించండి.